Audio Jungle. Welcome to J P News.
Venkatagiri rural మండల పరిధిలోని ప్రజా సమస్యలపై శనివారం ఉదయం మండల పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ పేరుతో ప్రజా గ్రీవెన్స్ నిర్వహిస్తున్నట్లు మండల అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనూజ శివారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీడీఓ కోటేశ్వరరావు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా చేపట్టినటువంటి
ఈ సందర్భంగా తనూజ మాట్లాడుతూ రూరల్ మండల పరిధిలోని ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో శనివారం ఏర్పాటు చేయనున్న ప్రజా దర్బార్
ప్రజా దర్బార్ కార్యక్రమానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులు కూడా శనివారం
ముందుగా అందరికీ నమస్కారము.
కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మన వెంకటగిరి మండలంలో శనివారం రోజు శనివారం రోజు
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, ఇతర నాయకులు తదితరులు ఉన్నారు.
రోజు ప్రజా దర్బార్ నిర్వహించాలని అను
ముందుగా అందరికీ నమస్కారము. మన వెంకటగిరి మండలంలో శనివారం రోజు శనివారం రోజు ప్రజా దర్బార్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా వారి వారి సమస్యల మేరకు అర్జీల రూపంలో తీసుకొచ్చి సార్ గారికి ఇస్తే వాళ్ళ వాళ్ళ సమస్యలని సార్ గారు పరిష్కరిస్తారు. మీరు చెప్పిన విధంగా ఎవరికైనా హౌస్ సమస్యలు కానీ, లేదా పెన్షన్లు కానీ, ఇంకేదైనా వగైరా ఏ ఏ సమస్యలు ఉన్నా ఆ రోజు ప్రజల సమస్యల కోసమే ఈ దర్బార్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ దర్బార్ని ఉపయోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా చేపట్టినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులు కూడా శనివారం రోజు ప్రజా దర్బార్ నిర్వహించాలని అనుకున్నారు. కాబట్టి రేపు పదహైదవ తేదీ మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారు వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయం నందు వెంకటగిరి రూరల్కి సంబంధించినటువంటి ఇరవై గ్రామ పంచాయతీలకు సంబంధించిన ప్రజలు వాళ్ళ యొక్క సమస్యలు కానీ వాటికి సంబంధించి ఏదన్నా ఉంటే తెలియజేసుకునే నిమిత్తం వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయం నందు ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది. సదరు ప్రజా దర్బార్ కార్యక్రమానికి వెంకటగిరి ప్రజానీకం అంతా కూడా రూరల్ మండలానికి సంబంధించిన వాళ్ళు వచ్చి వారి వారి సమస్యలు ఏమైనా ఉంటే రోతమూలకంగా తెలియజేసి అర్జీలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఆ అర్జీతో పాటే వాళ్ళ Aadhaar number, mobile number note చేయవలసిందిగా కూడా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం వెంకటగిరి మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణంలో నిర్వహించబడుతుంది. ఉదయం పదిన్నరకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ మీడియా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క సమాచారాన్ని ప్రజల్లోకి వెళ్ళవలసింది తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. Thank you అండి.
ఈ కార్యక్రమం ఎమ్మెల్యే గారి సమక్షంలో జరుగుతుంది.
ఎమ్మెల్యే.
అన్ని రకాల అధికారులు అన్ని శాఖలు.
సార్, ఎలాంటి సమస్యలు?
దీనికి మండల ప్రజా పరిషత్ కార్యాలయము సంబంధించిన మండల స్థాయి అధికారులందరూ కూడా హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. తప్పక అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you అండి.
సార్ సార్ ఈ ప్రజా దర్బార్లో ఎలాంటి సమస్యలకి ముఖ్యంగా పరిష్కార మార్గాలు చూపిస్తున్నారు సార్?
అంటే ఏవైనా సరే వాళ్ళ ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళకున్న సమస్యలు, ముఖ్యంగా పెన్షన్స్ కానివ్వండి, అంటే వాటికి ఆ యొక్క సైట్ ఇంకా ఓపెన్ కాలేదు. సైట్ ఓపెన్ అయిన తర్వాత అవి కూడా చేస్తారు. కాబట్టి ఈ లోపల ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ రెడీ చేసి పెట్టుకుంటే దాని మీద వాళ్ళు అర్జీలు ఇచ్చేస్తే దాన్ని పరిష్కరించేదానికి పరిశీలిస్తాం. మన ఎమ్మెల్యే గారు వాటిని పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటారని మరీ మరీ తెలియజేస్తాం.
Sir sir.
అవునంటే.